Jyoti Specials అండి. సాయిరామ్ అందరికీ. ఇవాళ టమాటో వెల్లుల్లిపాయ పచ్చడి చేసి చూపిస్తాను. ఇందులో నేను వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేస్తానండి, ఎందుకంటే అందరికీ తెలుసును కదా, మనకి బీపీకి, కొలెస్ట్రాల్కి వాటికి మంచిది. ఊరికనే వెల్లుల్లిపాయలు తినమంటున్నారు కానీ మనం ఎక్కువ తినలేము. అందుకు ఇలాంటి పచ్చళ్ళలో పచ్చివే నేను వేస్తాను. వేయించుకుని పోపులో కొంచెం వేస్తాను, కానీ పచ్చి వెల్లుల్లిపాయలతో చేస్తాను. అందుకు పచ్చి వెల్లుల్లిపాయలు, టమాటా ముక్కలు ఇలాగ సన్నంగా తరుక్కోవాలి. తర్వాత కొంచెం చింతపండు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. టమాటా పచ్చడి రోటి పచ్చడి అండి ఇది కూడా. ముందు మూకుడు వేడి చేసుకుందాం. ఇలాగ మెంతులు ఎర్రగా వేగాలి. ఇలాగ మెంతులు ఎర్రగా వేయించాక ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇలా ఎండుమిరపకాయలు వేయించుకున్నాక పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకుని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, బాగా వేగుతుండగానే ఇందులో టమాటా ముక్కలు, కొంచెం చింతపండు అండి, ఇలాగా బాగా ఇది నూనెలో మగ్గించుకోవాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేగాయి కదా. అన్నీ వేగాక టమాటా ముక్కలు వేసుకుని కొంచెం ఇలాగ మగ్గించుకుందాం. ఆ నూనెలో బాగా మగ్గిపోతాయి. తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. మగ్గిపోయండి నూనెలోని మనకి టమాటాలు వచ్చే నీరుతోటి, ముందు వేసిన ఆయిల్ తోటి అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఆపేసుకోవచ్చు పొయ్యి. ఆ కొత్తిమీర పచ్చివాసన పోయే వరకు ఇందులోనే వేసాను. ఆ వేడికి ఇది మగ్గిపోతుంది చాలు, వేగక్కర్లేదు కొత్తిమీర.
చల్లారే వరకు వెయిట్ చేద్దాం. బాగా వేడిగా ఉంది. టమాటాలు చల్లారిపోయింది. చల్లారిపోయాక ఇదంతా మొత్తం తీసేసి ఇలా మిక్సీ జార్లో వేయాలండి. ఇప్పుడు పచ్చిగా ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఎక్కువే వేస్తున్నాను. దీనికి సరిపడ్డ ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం అండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పడతాను. ఇలాగ మెత్తగా నలిగిపోయిందండి. ఇలాగ నలిగిపోయాక ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. నేను ఎక్కువ మెత్తగా ఆడనండి రోటి పచ్చళ్ళన్నీ. కచ్చపచ్చగా చిన్న టమాటా ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు అవి నోటికి తగులుతూ ఉంటే బాగుంటాయి. పచ్చిమిరపకాయ ముక్కలు అవి తగులుతూ ఉంటే బాగుంటాయి. అందుకు నేను కచ్చపచ్చగానే చేస్తాను రోటి పచ్చళ్ళు కనుక. ఇది పోపు పెట్టినప్పుడు చూపిస్తాను పోపు ఏంటంటే పోపు కావాలి అన్నది. ఇది శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర ఇలాగ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇవి పోపులో వేస్తాను. కొంచెం కరివేపాకు ఇవి ఇలాగ పోపులో వేసుకుందాం. ఇవి కొంచెం ఎర్రగా వేగనిద్దాం. ఇవి వెల్లుల్లిపాయ ముక్కలు పోపు అంతా బాగా వేగిపోయింది. ఇందులో కొంచెం కరివేపాకు వేద్దాం.
ఇలాగ బాగా కింద మీద కలుపుకుందాం. ఇది ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసాను. మనం ఎర్రగా ఉండాలి అంటే ఎండు కారం అది వేసుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ రోటి పచ్చళ్ళు కదా, మనం ఎందుకు ఆ ఎండు కారం వేయటం, హాయిగా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకుంటే మంచిది, ఒంటికి కూడా మంచిది అంటారు కదా. నిలవ పచ్చళ్ళకి ఎలాగో ఎండు కారమే వేయాలి. ఇవి డైలీ మనం వాడుకునేదానికి పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు ఉంటే కూడా వేసుకోవచ్చండి. ఇలాగా టమాటా వెల్లుల్లిపై పచ్చడి అండి, రోటి పచ్చడి చాలా బాగుంటుంది. అన్నిట్లో ఉప్పు పిండిలో, ఉప్మాలో, మన మినపరొట్టి వేసుకుంటాం, మినపరొట్టిలో అన్నిట్లోకి కూడా బాగుంటాయి. మనం చేసుకునే టిఫిన్స్ అన్నిట్లోని కూడా తినచ్చు, బాగుంటుంది. చేసుకుని తినండి, నచ్చితే లైక్ చేయండి. రెడీ అండి, అందరూ చేసుకుని చూడండి. Thank you.